ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, షష్ఠగ్రహ కూటమి గురించి అందరూ మాట్లాడుతూ ఉన్నారు. ప్రళయం రాబోతుంది అంటున్నారు, భారీగా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగబోతుందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అసలు దీని ప్రభావం అనేది ఎలా ఉండబోతుంది? ఇది ఎవరికి పాజిటివ్, ఎవరు నెగిటివ్, ఏ రాశులు ఈ ప్రభావం వల్ల బాగా ఇబ్బంది పడతారంటారు? పూర్తి వివరాలు మాకు తెలియజేయండి గురుగారు.
తప్పకుండా అబ్బా. ఇక్కడ సుమారుగా కూడా మనకు షష్ఠగ్రహ కూటమి అంటే 6 గ్రహాలు కూడా కలయికను, షష్ఠ అంటే 6 గ్రహాలు, ఈ 6 గ్రహాల కలయికను మనము షష్ఠగ్రహ కూటమిగా చెప్పడం జరుగుతుంది. ఇందులో రాహువు, శని, బుధ, శుక్ర, సూర్యుడు, చంద్రుడు. శుక్రుడు అక్కడ ఉచ్చబొందుతున్నాడు. శుక్రుడు అక్కడ సూపర్గా ఉండబోతున్నాడు. ఇప్పుడు ఒక తండ్రి, ఒక తల్లి, ఒక కొడుకు, ఒక కూతురు, ఒక అల్లుడు అండ్ కార్ డ్రైవర్, ఈ ఆరుగురిని ఒకటే రూమ్లో పెడితే, ఒకటే లాట్రిన్ బాత్రూమ్ ఇచ్చి ఒకటే రూమ్లో ఈ ఆరుగురిని ఉంచడం వల్ల మీకు ఇది ఒకటే రూమ్, నో ఆప్షన్, మీరు ఇల్లునే ఉండాలి. సో జస్ట్ నాకు ఆన్సర్ ఉంటే ఇలాంటి సిచ్యువేషన్ జరుగుతాయి. ఊహించుకోండి ఒకసారి జస్ట్ అంతే. అంటే ఇక్కడ మామ ఉన్నాడు, అల్లుడు ఉన్నాడు. సో ఇక్కడ పనిచేసే వ్యక్తి ఉన్నాడు. వాష్రూమ్ అనేటువంటిది అది ఎమర్జెన్సీ. సో ఓవరాల్గా ఇప్పుడు ఆగు అంటే ఆగేది కాదు. కొన్ని కొన్ని సందర్భం ఏదో ఆకలి అంటే ఒక 10 నిమిషాలు పావుగంటనైనా కొన్ని వాటర్ తాగో ఏదో ఆపుకోవచ్చును. సో వాష్రూమ్ అనేది ఎవరు ఆపుకోలేరు. ఇక్కడ జలతత్వ రాశి చంద్రును సంబంధించింది కానీ ఇక్కడ కర్కాటకము, ఆ యొక్క వృశ్చికము, అదేవిధంగా మీనం, ఈ మూడు జలతత్వ రాశులు. ఈ జలతత్వ రాశులలో సూర్యుడు అగ్నితత్వ రాశి, అదేవిధంగా సూర్యుడు ఒకడే అగ్నితత్వమైనటువంటి రాశి. సో ఇక్కడ ఉన్నటువంటి శనేశ్వరుడు కానీ, చంద్రుడు కానీ, శుక్రుడు కానీ, అదేవిధంగా బుధుడు కానీ రాహువు కానీ పెద్దగా ఇబ్బంది ఉండవు. సో జలతత్వంలో కాకుండా అగ్నితత్వంలో మనకు ఒకవేళ ఇవి ఏర్పడితే వేరే ప్రభావం ఉండదు. సో జలతత్వంలో ఇవి ఎట్లా అయినా షష్ఠగ్రహ కూటమి అనేటువంటిది ఒక దోషం. ఇది గవర్నమెంట్గా మన భారతదేశానికా లేదా వేరే ఇంకా ఎక్కడైనా అనేటువంటిది క్వశ్చన్ మార్క్. బట్ కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. జలతత్వము అంటే నీరు ఉన్న ప్రాంతాలు, నీరు కలిగినటువంటి ప్రాంతాలు, సముద్రాలకు సంబంధించి కానీ ఇలాంటి సందర్భాలలో కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు. ఇప్పుడు ఉదాహరణకు మనకు ఈ యొక్క మాల్దీవ్స్ ఉండేటువంటి ప్రాంతాలు, ఇలా ఒక టూర్ ప్లాన్ చేసుకొని వెళ్ళేటువంటి వారికి కొంత జాగ్రత్తగా వెళ్ళాలి.
మాల్దీవ్స్.
లైక్ అంటే అర్థం చేసుకోండి, ప్రయాణాలు చేసే సందర్భాలు, అది ఎక్కడికి, ఈ యొక్క వాటర్ రిలేటెడ్ ఉండేటువంటి దగ్గరికి ప్రయాణం ఎవరైతే చేస్తున్నారో వారు కేర్ఫుల్గా ఉండాలి.
ప్రయాణం.
ప్రయాణాలు కొంత ఒక వారం 10 రోజులు ఒక నెల వరకు పోస్ట్ పోన్ చేసుకుని ఉత్తమము. సముద్ర తీరాలకు ప్రయాణాలు చేసేటువంటి వారు ఎవరైనా కావచ్చును, ఇక్కడి నుండి ఏ బయట దేశాలు కానీ లేదా ఇంకా వేరే ఇంకెక్కడికైనా, ఫస్ట్ పాయింట్ అది. రెండవది హెల్త్ రిలేటెడ్. ఎవరి జాతకంలో అయితే లగ్నము బాగా గుర్తుంచుకోండి, లగ్నం సింహలగ్నం, కన్యాలగ్నం, మీన లగ్నం అండ్ మేష లగ్నం, లగ్నాలను బేస్ చేసుకోండి. ఈ లగ్నాల వారికి, ధనస్సు లగ్నం కూడా, ఈ లగ్నాల వారికి కొంతమేర ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. రాశులను ఇక్కడ చూడొద్దు, రాశులను తీసుకోకండి, రాశులు అనేటువంటిది కాదు. అంటే మేషము ఆ లాతో ఉండేటువంటి సముద్ర తీరాలు ఏమిటి, దేశాలు ఏమిటి, అర్థమైందా? ఉదాహరణకు జనరల్గా చెప్తున్నా, లండన్ కావచ్చును, ఈ యొక్క జలపాతాలు లైక్ ఏవో ఉండేటువంటి పరిస్థితులు. ఇక అదేవిధంగా మాలద్వీప్స్ అని చెప్పి అనుకున్నావా, మా అక్షరము.
అవును.
ఇక అదేవిధంగా పా అక్షరం మీద ఉండేటువంటి దేశాలు కానీ ప్రదేశాలు కానీ,
పాండిచేరి.
రైట్. ఇంకా ఈ యొక్క బా అక్షరము, జ్యో అక్షరము, జ్యో కానీ యాతో మొదలయ్యేది కానీ యా అక్షరంతో, సో ఇంకా మనకు ఈ యొక్క చాక్షరము దాక్షరముతో ఉండేటువంటి దేశాలు, ప్రదేశాలు. సో ఇక్కడికి ట్రావెల్ చేసేటువంటి వారి పేర్లు కూడా ఇవే అక్షరాలతో ఉంటే కొంత ఇబ్బందికరంగా. సో చూసుకొని ప్రయాణం చేయాలి, అంతేగాని దీనివల్ల మరో మనకు కరోనా వైరస్ లాగా మరో వైరస్ కానీ సో ఏదో ఏదో ఉండదు. కనుక ఎక్కువగా ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు లేదు లేదు.
గురుగారు, దీని ప్రభావం అనేది ఒక 14 రోజులు ఉంటుందని అంటున్నారు, అంతేనా లేదంటే ఇంకెక్కువ రోజులు ఉంటుందంటారా?
ఇప్పుడు చంద్రుడు 2 రోజులు 2.5 రోజులకు మారిపోతాడబ్బా. సో అండ్ ఓవరాల్గా సూర్యుడు కూడా వెళ్ళిపోతున్నాడు. ఓకే, ఇంకా అక్కడ మిగిలినవి 4 గ్రహాలే. అందులో నుంచి శుక్రుడు కూడా అతి త్వరలో వెళ్ళిపోతాడు. ఏముంది, ఒక 10-15 రోజులు నేను అదే ట్రావెల్ చేసేటువంటి వారు సో ఈ ట్రెక్కింగ్ చేస్తుంటారు. సో ఇలాంటి సాహసాలు చేయకండి ఈ యొక్క 15-20 రోజులు. లేదు, ఇది గంటన్నర చెప్పినా కూడా తక్కువనే అవుతుంది. క్రికెటర్స్ ఎవరైతే క్రీడాకారులు ఉంటారో క్రీడాకారులకు సంబంధించినటువంటి వారిలో కూడా హెల్త్ ఇష్యూస్ వచ్చే పరిస్థితి ఉంటుంది క్రీడాకారులకు. సో వారు కొంతమేర జాగ్రత్తగా ఉండాలి. కొందరు సంచార ప్రియులు ఉంటారు. సో వారు అదేవిధంగా కొందరు నావీ రిలేటెడ్ జాబ్ చేస్తూ ఉంటారు. వారికి ఆకస్మిక బదిలీలు కానీ, ఆకస్మికంగా తనిఖీలు కానీ, ఏమైనా లంచాలు తీస్తూ పట్టుబడేటువంటి పరిస్థితులు కానీ ఇలా ఉంటవి. పెట్రోల్ రిలేటెడ్, ఆయిల్ రిలేటెడ్ ఎవరైతే జాతకములో బలం లేకున్నా పెట్రోల్ పంపు కానీ ఈ యొక్క ఆయిల్ రిలేటెడ్ కానీ ఉన్నారో వారికి కొంతమేర ప్రమాదాలు జరిగే సూచనలు ఉంటాయి. సో వారి పెట్రోల్ బంకులో కల్తీ పెట్రోల్ సరఫరా చేస్తున్నారు అని చెప్పి గవర్నమెంట్ నుండి సీజ్ అయ్యే పరిస్థితులు ఉండొచ్చు. అర్థమవుతుందా? సో సబ్జెక్ట్ ఓవరాల్గా జాగ్రత్తగా ఉండండి. ఎలాంటి సాహసాలు కానీ ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ కానీ చేయకండి. ఈ 20-25 డేస్ సాహసానికి సంబంధించినటువంటి పనులు ఏం చేయకుండా ఉండండి. శుభకార్యాలకు సంబంధించిన ఆహ్వానాలు కానీ, శుభకార్యాలకు సంబంధించినటువంటి పనులు కానీ, ఈ సినిమా షూటింగ్స్ ప్రారంభం కానీ, లేదా ఏమైనా హాస్పిటల్స్ ఓపెనింగ్ కానీ, ఏమైనా ఇండస్ట్రీస్ ఓపెనింగ్ కానీ ఒక్క 15 రోజులు పోస్ట్ పోన్ చేసుకోండి. ఎందుకంటే ఈ టైంలో జన్మించినటువంటి పిల్లలకు కూడా ఈ 2-3 రోజులలో ఎవరైతే జన్మిస్తారో వారికి లగ్నం అదే ఉంటుంది. ఇప్పుడు ఏ లగ్నం పడుతున్నా వారికి మీనంలో ఇవే ఉంటవి, 6 గ్రహాలు కలిసే ఉంటవి.
ఓకే, మేషలగ్నం అయితే 6 గ్రహాలు 12లో ఉంటాయి, హెల్త్ ఇష్యూస్ వస్తూనే ఉంటవి ఆ పుట్టిన పిల్లవానికి. సో సప్తమ స్థానంలో ఉంటే మ్యారిటికల్ లైఫ్ ఇబ్బంది జరుగుతూ ఉంటుంది, మ్యారేజ్ చేసుకోవాలని అనేటువంటి ఆలోచనే ఉండదు. సో పంచమ భావం ఆ వృశ్చిక లగ్నం పడినా పుట్టబోయేటువంటి పిల్లలకు ఆ పంచమ భావం అంటే స్టమక్ రిలేటెడ్ సంతానానికి ఇబ్బంది కానీ, సంతాన యోగం ఉండకపోవడం కానీ ఇలాంటివి ఉంటుంది. సో కొంత ఎవరైతే డెలివరీకి ఉన్నారో బంగారు తల్లులు కొంతమేర చూసుకోండి ఈ సమయాన్ని, అంతే తప్పించి వేరే ఇంకేదో మనకు ఏది ఉండదు. అంతా అమ్మవారి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా అందరి మీద ఉంటుంది, అంతే.
షష్ఠగ్రహ కూటమి గురించి ఎన్నో విశేషాలు మాకు తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
మహాదేవ.